ప్రపంచం అంతా న్యూ ఇయర్ జోష్లోకి వెళ్ళిపోయింది. విందులు, చిందులు, డీజే మూతలు, జిగేల్మనే లైట్లు, సంబరాలతోటి తగ్గేదేలే అన్నట్టు ఏర్పాట్లున్నాయి. అయితే పార్టీలు, పబ్లు, ఈవెంట్ల పేరుతో ఈసారి రచ్చ చేస్తే కఠిన చర్యలు తప్పవంటున్నారు పోలీసులు. న్యూ ఇయర్కు గ్రాండ్గా welcome చెప్పడం తప్పు కాదు, కానీ జోష్ పేరిట ఎక్స్ట్రాలు చేస్తేనే ముప్పు తప్పదు, లైఫ్కు రిస్కు తప్పదు. నిబంధనలు ఉల్లంఘించినా, చట్టాన్ని అతిక్రమించినా కఠిన చర్యలు తప్పవనేది పోలీసుల స్ట్రాంగ్ వార్నింగ్. రెండు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా హైదరాబాద్, వైజాగ్, విజయవాడల్లో న్యూ ఇయర్ సంబరాలపై పోలీసులు నిఘా పెంచారు. డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే ఇక అత్తారింటికే దారి. న్యూ ఇయర్ వేడుకలపై తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యేక నిఘా పెట్టారు. హైదరాబాద్లో డ్రగ్స్పై ఉక్కుపాదం మోపేందుకు రంగం సిద్ధం చేశారు. డ్రంక్ అండ్ డ్రైవ్ తరహాలో డ్రగ్స్ డిటెక్షన్ పరీక్షలు చేస్తున్నారు. మద్యం సేవించి వాహనాలు నడిపితే కఠిన చర్యలు తప్పవని చెప్తున్నారు. రోడ్లపై కేకులు కట్ చేయడానికి అనుమతి లేదని, మద్యం షాపులకు రాత్రి 12 గంటల వరకే అనుమతని, అర్ధరాత్రి 1 గంట వరకే పబ్బుల్లో, రెస్టారెంట్లలో వేడుకలకు అనుమతని, ఫ్లైఓవర్లు, ఔటర్ రింగ్ రోడ్డుపై 10 గంటల నుంచి ఆంక్షలు అమల్లో ఉంటాయని పోలీసులు చెప్తున్నారు. న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా హైదరాబాద్ పరిధిలో ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉంటాయి. ఫ్లైఓవర్లు, ఔటర్ రింగ్ రోడ్డుపై ఇవాళ రాత్రి 10 గంటల నుంచి రేపు ఉదయం 6 గంటల వరకు వాహనాలకు ప్రవేశం ఉండదు. శంషాబాద్ విమానాశ్రయం వెళ్లే పాసులున్న వాహనాలను మాత్రమే ఔటర్ రింగ్ రోడ్డుపై అనుమతిస్తారు. క్యాబ్, ఆటో డ్రైవర్స్ యూనిఫామ్ ధరించడమే కాకుండా తమ డాక్యుమెంట్లను వెంట ఉంచుకోవాలని సూచించారు. అలాగే పబ్, క్లబ్బుల్లో మద్యం సేవించి వాహనాలు నడిపితే యజమానిపై చర్యలు తీసుకుంటామని, మద్యం సేవించిన కస్టమర్లకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలనేది పోలీసుల మరొక కండిషన్గా తెలుస్తోంది. సామాన్య ప్రజలకు ఇబ్బంది కలిగించే రైడ్స్ చేస్తే వారిపై చర్యలు తీసుకుంటామన్నారు. రాత్రి 8 గంటల నుంచి విస్తృతంగా డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహిస్తారు. ఎవరైనా డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఇక డ్రగ్స్ తీసుకునే వారిపై ప్రత్యేక నిఘా పెట్టింది పోలీస్ యంత్రాంగం. బ్రీత్ అనలైజర్స్ మాత్రమే కాదు, డ్రంక్ అండ్ డ్రైవర్స్కు చెక్ పెట్టేలా గతంలో ఎన్నడూ లేని విధంగా హై అండ్ ఎక్విప్మెంట్ని వాడుతున్నారు హైదరాబాద్ పోలీసులు.
ముఖ్యంగా అన్ని ఫ్లైఓవర్స్ 31st evening నుంచి ఫస్ట్ మార్నింగ్ వరకు క్లోజ్ ఉంటాయి. ఏ ప్రిమైసెస్లో కూడా, అది స్టార్ హోటల్స్ కావచ్చు, వేరే బార్ అండ్ రెస్టారెంట్స్ కావచ్చు, లేదా పబ్స్ కావచ్చు, ఎక్కడ కూడా వాళ్ళు ఈ చట్ట వ్యతిరేక కార్యకలాపాలు ఏవి చేయకూడదని వాళ్లకు స్పష్టంగా మనము చెప్పడం జరిగింది. ముఖ్యంగా డ్రంక్ అండ్ డ్రైవ్, ఆల్కహాల్ ఇన్ఫ్లుయెన్స్లో కానీ ఎన్డిపిఎస్ మత్తులో కానీ ఎవరైనా డ్రైవింగ్ చేస్తుంటే అట్లాంటి వాళ్ళని పరీక్ష చేయడానికి అడ్వాన్స్డ్ టెక్నాలజీ ద్వారా మనము కొన్ని పరికరాలు వాడి we will screen them and we will take stringent action against such people. ప్రజలందరూ ఈ న్యూ ఇయర్ని చాలా సంతోషంగా వాళ్ళు ఎటువంటి ప్రమాదాలకు గురి కాకుండా, ఎటువంటి అపాయకరమైన పనులు చేయకుండా, చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్గొనకుండా వాళ్ళు సంతోషంగా జరుపుకోవాలని Hyderabad city police west zone police తరపున మేము కోరుకుంటాం.
సో సంతోషంగా కొత్త సంవత్సరానికి స్వాగతం పలకాలని కోరుకుంటున్నామని పోలీసు చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తోంది. పోలీసుల ఆంక్షలు, ఈ రాత్రి అందుకు తగ్గ ఏర్పాట్లు, వీటికి సంబంధించిన డీటెయిల్స్ అందించేందుకు హైదరాబాద్ తీగల వంతెన పైనుంచి మా ప్రతినిధి జ్యోతి మరింత సమాచారం అందించేందుకు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. జ్యోతి.
న్యూ ఇయర్ కు గ్రాండ్ welcome చెప్పేందుకు నగరం సిద్ధమైంది. ఇప్పటికే యూత్ వారి వారి ప్లాన్స్ ను చేసుకుంటూ ఉన్నారు. ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు పోలీసులు కూడా ఆంక్షలను విధించడం జరిగింది. ప్రస్తుతం నేను కేబుల్ బ్రిడ్జ్ మీద ఉన్నాను. అయితే ఇప్పటికీ 3 కమిషనరేట్ పరిధిలో మాత్రం వాహనదారులకు కొన్ని ఆంక్షలు విధించారు. అంతేకాకుండా మద్యం సేవించి ఎవరైనా బయటికి వచ్చినా, ఆ మద్యం సేవించి ఎవరైనా వాహనం డ్రైవ్ చేసినా కూడా వాళ్ళకి సంబంధించినటువంటి లైసెన్స్ కావచ్చు, వాహనాలు సీజ్ చేయడం లాంటి పలు కఠినమైనటువంటి చర్యలను అయితే తీసుకురావడం జరిగిందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా 3 కమిషనరేట్లో కూడా ఉన్నటువంటి అన్ని ఫ్లైఓవర్స్, అంతేకాకుండా ఔటర్ రింగ్ రోడ్డుతో సహా ఈరోజు రాత్రి 10 గంటల నుంచి రేపు ఉదయం 5-6 గంటల వరకు కూడా ఆ వాహన రాకపోకలకు అనుమతిని నిరాకరించారు. మరొక వైపు ఎవరైతే శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళేటటువంటి వారు ఉంటారో ఆ వాహనదారులు సైతం కూడా సంబంధిత ఐడి కార్డు లేదంటే వాళ్ళు వెళ్ళేటటువంటి ఆ ఫ్లైట్ టికెట్స్ ఏవైతే ఉంటాయో వాటికి ఖచ్చితంగా చూపించాలి. అప్పుడే ఆ ఫ్లైఓవర్ మీద శంషాబాద్ ఎయిర్పోర్ట్కు వెళ్లేందుకు మాత్రం అనుమతిని ఇస్తారు. ఈ రకంగా పకడ్బందీ చర్యల నేపథ్యంలో కట్టుదిట్టమైనటువంటి పకడ్బందీ చర్యలు తీసుకొని ఈ యొక్క న్యూ ఇయర్ సెలబ్రేషన్స్లో పోలీసులు అయితే ఫోకస్ పెట్టారని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఎవరైతే అంటే ఒకవైపు ఉన్నటువంటి సైబరాబాద్ లిమిట్స్లో, అంతేకాకుండా హైదరాబాద్ వెస్ట్ జోన్ లిమిట్స్లో ఎక్కువగా పబ్స్ ఉంటాయి కాబట్టి, రెస్టారెంట్స్ కావచ్చు, ఈవెంట్స్ ఎక్కువగా జరుగుతూ ఉంటాయి కాబట్టి వాటి మీద కూడా ప్రధానంగా ఫోకస్ చేశారు. ఎవరైనా డ్రగ్ సంబంధించి కన్జ్యూమ్ చేసినా లేదంటే ఎవరైనా ఇచ్చినా కూడా అప్పటికప్పుడే కేసులు నమోదు చేసి వాళ్ళకి జైలు శిక్ష కూడా వేసేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ప్రధానంగా డ్రగ్ డిటెక్టివ్ సంబంధించినటువంటి పరికరాలను కూడా తీసుకొచ్చారు. వాటితో అక్కడికక్కడే లాలాజలం ద్వారా కానీ యూరియన్ ద్వారా కానీ టెస్టులు నిర్వహించి అక్కడికక్కడే కేసులు కూడా నమోదు చేస్తారు. అంతేకాకుండా మద్యం సేవించి ఎవరైతే వస్తారో మద్యం సేవించి వచ్చినటువంటి వాహనాలు నడుపుతారో వాళ్ళకి సంబంధించినటువంటి వాహనాన్ని సీజ్ చేస్తారు. అక్కడే 10,000 రూపాయలు జరిమానా, అంతేకాకుండా 6 నెలల జైలు శిక్ష కూడా విధించేటటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ప్రధానంగా గతంలో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ కావచ్చు, అలాంటి మళ్ళీ రిపీట్ అవ్వకుండా పోలీసులు మాత్రం ఈ న్యూ ఇయర్ మీద మాత్రం ఫోకస్ పెట్టారని చెప్పుకోవచ్చు. ఎటువంటి రూల్స్ ని బ్రేక్ చేయకుండా ఈ యొక్క న్యూ ఇయర్ ని సెలబ్రేట్ చేసుకోవాలంటూ కూడా పోలీసులు చెప్తూ ఉన్నారు.
రైట్ జ్యోతి.